రెడీగా వెదర్ అప్డేట్ చూద్దాం. bangalakatham లో అల్పపీడనం ఏర్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరపు లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజులుగా ఏపీలో ముసురు వాతావరణం కొనసాగుతోంది. కృష్ణా, అనకాపల్లి, నంద్యాల, విజయనగరం, కర్నూలు, ఎన్టీఆర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, విశాఖపట్నం తదితర జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిశాయి. అత్యధికంగా కృష్ణా జిల్లా కృత్తివెన్నులో 65.75 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. విజయవాడలో రోజంతా వర్షం కురవడంతో రహదారులపై వరద నీరు నిలిచిపోయింది. పలు కాలనీలు జలమయమయ్యాయి. పశ్చిమ మధ్య వాయవ్య bangalakatham లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాబోయే 5 రోజుల్లో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. సముద్రం అలజడిగా ఉందని, మత్స్యకారులెవరూ వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. రైట్, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. Raju.
ఆశ, ఏదైతే గత 2 రోజులుగా పశ్చిమ bangalakatham లో ఉన్నటువంటి అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెదురుమదురుగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరో 2 రోజుల్లో ఒడిశాకు సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నట్టు ఇప్పటికే విశాఖ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రాబోయే 2-3 రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటివరకు కురుస్తున్నటువంటి మోస్తరు నుంచి మోస్తరుగా కురుస్తున్నటువంటి వర్షాలు భారీ సంఖ్యగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలతో పాటు పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. నేపథ్యంలో ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పి, మరోవైపు సముద్రం అలజడిగా ఉంటుంది, ఊతన అలలు కూడా ఎగిసిపడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోనికి వేటకు వెళ్లొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. రాష్ట్రంలోని కోస్తా జిల్లాల్లో అన్నింటిలో సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాలన్నింటి మీద కూడా దృష్టి పెట్టి మత్స్యకారులు అయితే వేటకు వెళ్లకుండా కూడా ఆపడం జరుగుతుంది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో రాబోయే 2-3 రోజుల్లో వర్షాలు అయితే భారీ స్థాయిలో పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి, రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి కూడా వాళ్ళ వాలంటీర్ గా ప్రజలు కూడా ముందుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని చెప్పి, భారీ నష్టాల నుంచి బయటపడాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఆశ.
Raju, thanks for the update.